ప్రతాప్ రెడ్డి బ్రో ఈ వీడియో మీకోసమే చేస్తున్నా. నేనైతే ప్రజెంట్ దుత్తలూరు సెంటర్లో అయితే ఉండా. ఫ్లైఓవర్ పనులు ఎంతవరకు వచ్చినాయో చూడడానికి వచ్చిన. Guys, welcome back to our channel Journey with Shiva. So మనం ఇప్పుడు చిన్న అప్డేట్ అనమాట. ఇది చిన్న వీడియో, చిన్న చిన్న బుజ్జి వీడియో ఇది. ఇది వచ్చేసి 167BG road. ఇది వచ్చేసి కావలి టు సీతారాంపురం పోయే రోడ్డు. ఇక్కడ వచ్చేసి ఉదయం ఇది దుత్తలూరు ఫ్లైఓవర్ అనమాట. దుత్తలూరు కాడ రెండు హైవేలు క్రాస్ చేసుకుంటున్నాయి. అంటే ఒకటి వచ్చేసి పామూరు పోయే రోడ్డు, ఒకటి వచ్చేసి ఉదయగిరి పోయేది. మనం వచ్చేసి దుత్తలూరు స్టార్టింగ్లో ఉన్నాం. అంటే ఉదయగిరి నుంచి వచ్చేటప్పుడు స్టార్టింగ్లో అనమాట. ఇక్కడ నుంచి మనకు ఫ్లైఓవర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంక మనకు ముందు చూస్తే మనకు దుత్తలూరు సెంటర్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం స్టార్టింగ్లో ఉన్నాం. ఇక్కడ ఫ్లైఓవర్ వేయడానికి మొత్తం అయితే సర్వం సిద్ధమవుతుంది. రాళ్ళన్నీ తెచ్చిపెట్టిండ్రు, సైడ్ లిమిట్ వేసేయి. తర్వాత ముందు పోతే కొన్ని రాళ్ళు అయితే పేర్చిండ్రు పక్కలమిటి. పర్లేదు, సైడ్ లిమిట్ అంతా వేసేసిండ్రు ఈ రాళ్ళు. ఈ మధ్యలో అంతా మట్టేస్తారు అనుకుంటా. ఇంకా మనం స్ట్రైట్ పోతే కావలి, ఇట లెఫ్ట్ పోతే పామూరు. పెద్ద పిల్లర్లు అయితే వేస్తుండ్రు. అంటే కొంచెం పావు భాగం అయితే కన్స్ట్రక్షన్ అయినాయి, ఇంకా హైట్ పోవాలనుకుంటున్నా. ఇంక ఇక్కడ చూస్తే మట్టి అయితే పైకి వేసిండ్రు. చూస్తున్నాం మనం వచ్చేసి ఫ్లైఓవర్ పడే ప్లేస్లో నిల్చుకొని ఉన్నాం. ఇంక ఇటు సైడ్ చూస్తే ఇది సైడ్ రోడ్లు, అంటే సర్వీస్ రోడ్లు అంటారు వీటిని. అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి వస్తాయి. మనం సర్వీస్ రోడ్ పక్కనే ఉన్నాం. సర్వీస్ రోడ్లో ట్రాక్టర్ పోతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ ఉదయగిరి పోయే ఆటోలు. ఇది ఇంకా హైట్ పోద్ది అనుకుంటా. ఏమేమో మొత్తం పట్ల గిట్ల అన్నీ వేస్తుండ్రు. ఈ పట్ల గురించి మనకైతే తెలియదు. మొత్తం కట్టిన తర్వాత అయితే ఒక వీడియో ఉంటుంది. అంటే మన వీడియోలో ఇది పూర్తి అయ్యేదాకా. ఈ ఫ్లైఓవర్ పడ్డాక ఫస్ట్ మన బండే నడవాలి పైన, ఫస్ట్ మనమే ఎక్కాలన్నమాట, కాసుకొని ఉండాలి. ప్రతాప్ రెడ్డి బ్రో ఈ వీడియో మీకోసమే, మీరు అడిగినందుకు తీసుకున్నా. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ వచ్చేసి దుత్తలూరు సెంటర్లో నిల్చుకున్నా, దంతపై తాగుతున్నా. పిల్లర్లు అయితే సగం సగం వేసిండ్రు. ఇప్పుడు నా వెనకుండే అంగళ్ళు అన్నీ కూడా సర్వేలో పోతాయంట. ఇటు పక్క చూడొచ్చు, ఈ మొత్తం ఈ లైన్ లైన్ సర్వేలో కింద వెళ్ళిపోద్ది. ఇక్కడైతే ఫ్లైఓవర్ పడుద్ది పైన. అంటే ఈ పిల్లర్కి ఈ పిల్లర్కి మధ్యలో వచ్చేసి బద్వేలు రోడ్డు పోయాయి. ఫస్ట్ పిల్లర్కి సెకండ్ పిల్లర్కి మధ్యలో వచ్చేసి పామూరు పోయాయి. ఈ పైన వచ్చేసి ఫ్లైఓవర్ ఇంకా స్ట్రైట్ పోద్ది అనమాట. అక్కడ వచ్చేసి పైన బ్రిడ్జ్ పైన వేసి కూడా వేసిండ్రు పిల్లర్లు పెద్ద పెద్దవి. ఈ పనులు అయితే జరుగుతున్నాయి గలగల. సగం సగం అయితే పూర్తయినాయి. చూడొచ్చు విజువల్స్, రూపురేఖలే మారిపోయినాయి. తొందరగా పూర్తి కావాలి, తొందరగా ఫ్లైఓవర్ మీద తిరగాలని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా.